మూడవదిగా సిలువ యందు మనం ఎందుకు అతిశయించాలంటే అక్కడ యేసు ప్రభు తన ప్రేమను రుజువుపరిచారు. ప్రేమను చెప్పడం వేరు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం బహుశా సులభమే కావచ్చు, కానీ ప్రేమ రుజువు చేయబడడం మాత్రం చాలా కష్టం. మానవాళిని దేవుడు ప్రేమించాడు అనడానికి రుజువు ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని సిలువ మీద మన కోసం అర్పించారు. అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ అంటాడు, మనందరం పాపులమై ఉండగానే, బలహీనులమై ఉండగానే, శత్రువులమై ఉండగానే యేసుక్రీస్తు ప్రభు యుక్త కాలమున అనగా సరైన సమయంలో మన కోసం ఆయన సిలువలో మరణించారు. ఇందులో ప్రేమ కనబడుతుంది. దేవుడు తన ప్రేమను మన మీద కృమ్మరించాడు. ఈరోజు నిజమైన ప్రేమ కోసం వెంపర్లాడుతున్నావా? నిజమైన ప్రేమ ఎక్కడ దొరుకుతుందా అని పరుగులు తీస్తున్నావా? వాళ్ళు నన్ను ప్రేమించట్లేదు, వీళ్ళు నన్ను ప్రేమించట్లేదనే నిరాశ నిస్పృహలో ఉన్నావా? యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్న దేవుడు ఆయన తన ప్రేమను సిలువలో మరణించుట ద్వారా ఆయన వ్యక్తపరిచారు. ఎవరైనా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నీవు నన్ను ఎంత ప్రేమించావు అని అడిగితే యేసు ప్రభు తన చేతులు చాపి ఇంతగా నిన్ను ప్రేమించాను అని ఆయన సిలువ దృశ్యాన్ని నీ ముందు ప్రదర్శిస్తారు. ఎస్, కాళ్ళల్లో చేతుల్లో మేకులు కొట్టించుకునే యేసయ్య, నీకోసం బల్లెపోటును భరించినవాడు, తల మీద ముళ్ళు కిరీటాన్ని ధరించినవాడు, సిలువను మోసుకుంటూ గొల్గొతా పర్వతం మీద నీకోసం ప్రాణం అర్పించిన దేవుడు. ఆయన చేసిన ప్రతి పని వెనకాల ప్రేమ ఉంది. నిన్ను రక్షించాలని, నిన్ను నిలబెట్టాలని, నిన్ను బలపరచాలని యేసు ప్రభు సిలువ మీద తన ప్రాణాన్ని అర్పించారు. సిలువ యందు మనం ఎందుకు అతిశయించాలంటే అక్కడ మనకు రక్షణ దొరికింది, సిలువ దగ్గర మనకు జయము దొరికింది, మూడోది సిలువ దగ్గర మనకు ప్రేమ దొరికింది. ఈ మూడు అంశాలు జాగ్రత్తగా పరిశీలన చేసి ప్రభువును మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఈ గుడ్ ఫ్రైడే రోజున యేసు ప్రభువును మీ హృదయాల్లో చేర్చుకోండి. మీకోసం ప్రాణం పెట్టిన యేసయ్యను మీ హృదయాల్లో చేర్చుకోవడం కన్నా గొప్ప ఆరాధన మరొకటి లేదు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి బలపరచాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ.